అందరికీ నమస్కారం. నా పేరు శ్రీరాములు, మాది మురడి. నేను పెళ్ళైన తర్వాత నేను తిరుపతికి వెళ్ళి తిరుపతిలోనే ఉంటున్నాను. నాకు పెళ్ళయి 3 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నా భార్య గర్భవతి, ఆమెకు 8 నెలలు గర్భవతి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను దాదాపు 8 నెలలు, 7 నెలల నుంచి అద్దె కూడా కట్టలేకపోతున్నాను. అంటే ఆమెకు గర్భవతి అయినప్పటి నుంచి హాస్పిటల్ చెకప్కి అమౌంట్ నాకు వచ్చే 3000 పెన్షన్ తప్ప ఇంకా వేరే ఆదాయం అంటూ ఏమి ఉండదు. ఆ 3000తోటే ఆమెను హాస్పిటల్ చెకప్కి దానికే ఖర్చు అవుతుంది. ఇంట్లో సరుకులకు అంత, తర్వాత రెంట్ కట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను. నాకు తెలిసిన మల్లయ్య సార్ని, అలాగే విరూపాక్షి సార్ని, అంటే విలేకరు విరూపాక్షి సార్ని కన్సల్ట్ అయినప్పుడు సారు నాకు చేంజ్ ఫర్ సొసైటీ అధ్యక్షులైనటువంటి జబీవుల్లా సార్ను పరిచయం చేయించారు. వారి వారి బృందం సహకారంతో, అంటే మంజునాథ్ సారు, బసవరాజు, అలాగే Anitha sister, Roja sister, Bharathi sister, అలాగే పూర్ణిమ, వారితో పాటు వారి దాతల సహకారంతో నాకు 3000 సరుకులను కూడా సహాయం చేయడం జరిగింది. వారికి, వారి కుటుంబాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నేను ఇంటి అద్దె కూడా 7 నెలల నుండి కట్టలేకపోతున్నాను. దేవుని చిత్తమైతే దానికి కూడా మీరు ముందుకు వచ్చి నాకు సహాయం చేయగలరని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.